Praise the Lord. ఈరోజు మనం బైబిల్లో ఒక ప్రత్యేకమైన వ్యక్తి కథను వినబోతున్నాం. ఆయన పేరు యబ్బేజు. ఈ కథ చాలా చిన్నది, కానీ దానిలో దాగిన పాఠం మన జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. యబ్బేజు దేవుని వద్ద మరింత ఆశీర్వాదాలు అడగడానికి ధైర్యం చేసిన మనిషి. బైబిల్లో మొదటి దినవృత్తాంతములు 4:9-10లో యబ్బేజు గురించి చదువుతాము. యబ్బేజు తన సహోదరులలో కన్నా ఘనుడై ఉండెను. తన తల్లి అతనికి యబ్బేజు అనగా నేను బాధతో ఇతనిని కనినాను అని పేరు పెట్టెను. అంటే యబ్బేజు పుట్టినప్పుడు తన తల్లి చాలా బాధపడ్డది. అందుకే అతనికి బాధ అనే అర్థమున్న పేరు పెట్టింది. ఇది విని మనం ఆశ్చర్యపోవచ్చు. తల్లిదండ్రులు పిల్లలకు సంతోషం కలిగించే పేరు పెడతారు, కానీ ఇక్కడ మాత్రం బాధతో కూడిన పేరు. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, మన పేర్లు, మన గతం, మన పరిస్థితులు మన భవిష్యత్తును నిర్ణయించవు. దేవుడు మన జీవితాన్ని మార్చగలడు. ఇదే యబ్బేజు కథలోని అద్భుతం. యబ్బేజు తన జీవిత పరిస్థితులను అంగీకరించలేదు. అతను తన గతం వల్ల పరిమితం కాలేదు. అతను తన కష్టాలను మించిన ఆశీర్వాదాలను కోరాడు. అందుకే అతను దేవుని వైపు తిరిగి ఇలా ప్రార్థించాడు: దయచేసి నన్ను సమృద్ధిగా ఆశీర్వదించుము, నా సరిహద్దులను విస్తరింపజేయుము, నీ చేయి నాతో కూడా నుండునట్లు చేయుము, కీడునకు గురి కాకుండా నన్ను కాపాడుము. ఇది చిన్నదే అయినా శక్తివంతమైన ప్రార్థన. అందుకే బైబిల్ చెబుతుంది, దేవుడు అతడు అడిగిన దానిని అనుగ్రహించెను. చూడండి, యబ్బేజు అడిగింది గొప్ప విషయమే. ఆశీర్వాదం అడిగాడు, విస్తరణ అడిగాడు, రక్షణ అడిగాడు మరియు దేవుని సన్నిధి అడిగాడు. దేవుడు అతని ప్రార్థనను ఆలకించారు. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, ఇప్పుడు మనం మన జీవితంలోకి ఈ కథను అన్వయించుకుందాం. ప్రార్థనా శక్తి. మన పరిస్థితులు ఎంత కష్టమైనా దేవుని వైపు తిరిగితే ఆయన మన జీవితాన్ని మార్చగలడు. యబ్బేజు బాధతో పుట్టిన ప్రార్థన ద్వారా ఘనుడిగా మారాడు. ధైర్యంగా అడగాలి. చాలాసార్లు మనం దేవుని దగ్గర చిన్న విషయాలు మాత్రమే అడుగుతాము. కానీ యబ్బేజులాగా ధైర్యంగా అడిగితే దేవుడు మనకు ఊహించని రీతిలో ఆశీర్వదిస్తాడు. దేవుని చేయి మనతో ఉండాలి. మన శక్తితో కాదు, దేవుని శక్తితోనే మనకు నిజమైన విజయం వస్తుంది. కీడు నుండి రక్షణ. ప్రపంచంలో ఎన్నో ప్రమాదాలు, శోధనలు ఉంటాయి. కానీ దేవుని కాపాడే చేయి మన మీద ఉంటే మనం సురక్షితంగా ఉంటాము. యబ్బేజు కథ చిన్నదే అయినా అది మన జీవితానికి పెద్ద పాఠం చెబుతుంది.
మన గతం ఏమిటో, మన పేరు ఏమిటో, మన పరిస్థితులు ఎలా ఉన్నాయో కాదు. మన దేవుడు గొప్పవాడు. ఆయనను ధైర్యంగా అడగండి. ప్రభువా, నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులను విస్తరింపచేయు అని చెప్పండి. ఆయన తప్పక మీ ప్రార్థనను ఆలకిస్తాడు. ప్రియమైన వారలారా, యబ్బేజు కథ మనకు గొప్ప పాఠం నేర్పింది. మన పరిస్థితుల్లో ఏవైతే ఉన్నాయో దేవుని దగ్గర ధైర్యంగా అడిగితే ఆయన మనకు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఇంకా ఇలాంటి బైబిల్ కథలు, ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరియు కొత్త వీడియోలు వచ్చిన వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. దేవుడు మీ అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ధన్యవాదములు.